లాలి శ్రీ వెంకటేశ లాలి శ్రీ శ్రీనివాస లాలి శ్రీదేవి రమణ లాలి భూదేవి నాథ. లాలి శ్రీ వెంకటేశ లాలి శ్రీ శ్రీనివాస లాలి శ్రీదేవి రమణ లాలి భూదేవి నాథ. క్షీరాబ్దిపుత్రి నీకు క్షీరంబు పాత్రనీయ భూదేవి భక్తితోని పాదాలు ఒత్తుచుండ. క్షీరాబ్దిపుత్రి నీకు క్షీరంబు పాత్రనీయ భూదేవి భక్తితోని పాదాలు ఒత్తుచుండ. లాలి శ్రీ వెంకటేశ లాలి శ్రీ శ్రీనివాస లాలి శ్రీదేవి రమణ లాలి భూదేవి నాథ. నా హృదయ పాన్పు పైన పుష్పాలు పరచినాను సుకుమారుడైన స్వామి శయనించుమయ్య స్వామి. నా హృదయ పాన్పు పైన పుష్పాలు పరచినాను సుకుమారుడైన స్వామి శయనించుమయ్య స్వామి. లాలి శ్రీ వెంకటేశ లాలి శ్రీ శ్రీనివాస లాలి శ్రీదేవి రమణ లాలి భూదేవి నాథ. గోవింద నామాలతో కోట్లాది నీ భక్తులు పిలచినారనుచు తలచి కలతేమి చందకయ్య. గోవింద నామాలతో కోట్లాది నీ భక్తులు పిలచినారనుచు తలచి కలతేమి చందకయ్యా. లాలి శ్రీ వెంకటేశ లాలి శ్రీ శ్రీనివాస లాలి శ్రీదేవి రమణ లాలి భూదేవి నాథ. కరుణగల నీ కన్నులు కాస్తంత అలసినంత నాదు మనసంత నీదే బాధెంత పొందునయ్యా. కరుణగల నీ కన్నులు కాస్తంత అలసినంత నాదు మనసంత నీదే బాధెంత పొందునయ్యా. లాలి శ్రీ వెంకటేశ లాలి శ్రీ శ్రీనివాస లాలి శ్రీదేవి రమణ లాలి భూదేవి నాథ.
వరద శ్రీ వెంకటేశ. వేవేల వరములేవి కోరలేదయ్యా స్వామి, నీ సేవ చాలంటిమి. వరద శ్రీ వెంకటేశ. వేవేల వరములేవి కోరలేదయ్యా స్వామి, నీ సేవ చాలంటిమి. లాలి శ్రీ వెంకటేశ, లాలి శ్రీ శ్రీనివాస, లాలి శ్రీదేవి రమణ, లాలి భూదేవి నాథ. నీ పాట నా నోటని పల్కించినట్టి స్వామి, ఏ పాటిక అంకలిచ్చి నీ రుణము తీర్చుకొందు. నీ పాట నా నోటని పల్కించినట్టి స్వామి, ఏ పాటిక అంకలిచ్చి నీ రుణము తీర్చుకొందు. లాలి శ్రీ వెంకటేశ, లాలి శ్రీ శ్రీనివాస, లాలి శ్రీదేవి రమణ, లాలి భూదేవి నాథ. లాలి శ్రీ వెంకటేశ, లాలి శ్రీ శ్రీనివాస, లాలి శ్రీదేవి రమణ, లాలి భూదేవి నాథ.